వర్ధిల్లాలి బోండా మన నాయకత్వం, వర్ధిల్లాలి బోండా మన నాయకత్వం, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. జోహార్ అన్న ఎన్టీఆర్.
అన్నా క్యాంటీన్లు, అన్నా క్యాంటీన్లు, క్యాంటీన్లు, అన్నా క్యాంటీన్లు. జనసేన బీజేపీ తెలుగుదేశం పార్టీ ఐక్యత, జనసేన బీజేపీ తెలుగుదేశం పార్టీ ఐక్యత, ఎన్డీఏ నాయకత్వం, ఎన్డీఏ కూటమి నాయకత్వం.
ఎన్నికల ముందు హామీ ఇచ్చాం. మళ్ళా చంద్రబాబు గారి ప్రభుత్వం రాగానే అన్నా క్యాంటీన్లు ప్రారంభిస్తామని చెప్పి ఎన్నికల్లో హామీ ఇచ్చాం. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది పేదవాడికి పట్టినన్నం పెట్టినటువంటి అన్నా క్యాంటీన్లు మళ్ళా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినాక మళ్ళా ఈరోజు తిరిగి ప్రారంభించడం జరిగింది. ఈ అన్నా క్యాంటీన్ని వంద రోజుల ప్రణాళికలో రాష్ట్రం మొత్తం కూడా ప్రాణం ప్రారంభిస్తూ ఉన్నాం. మొన్ననే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్న తొలి రోజే ఐదు సంతకాల్లో అన్నా క్యాంటీన్ ఉంది. అన్నా క్యాంటీన్ కానీ, పింఛను మూడు వేలు నాలుగు వేలు పెంపు కానీ, ల్యాండ్ యాక్ట్ టైటిల్ని రద్దు చేయడం కానీ, డిఎస్సి మెగా డిఎస్సిని ప్రకటించడం కానీ, అట్లాగే అనేకమైన సంక్షేమ కార్యక్రమాలు ప్రకటించడం తెలుగుదేశం పార్టీ ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం జరిగింది. ఇవాళ అన్నా క్యాంటీను మా సెంట్రల్ నియోజకవర్గంలో గతంలో ఐదు అన్నా క్యాంటీన్లు ఉండేవి. ఈ ఐదు అన్నా క్యాంటీన్లు దుర్మార్గంగా పేదవాడి పొట్టకొట్టినట్టుగా రెండు వేల పంతొమ్మిది జగన్మోహన్ రెడ్డి అధికారంలో రాగానే తీసేశాడు. ఇవాళ మళ్ళా మా యాభై ఎనిమిదో డివిజన్ మాజీ corporator Priya Jagadamba, Priya Someswararao, division party అందరూ కూడా ఈ రోజున మళ్ళీ తిరిగి ప్రారంభించడం జరిగింది. ఈ రోజున అన్నా క్యాంటీన్లు త్వరలోనే పూర్తి స్థాయిలో ప్రారంభిస్తాం. పేదవాడికి పట్టెడన్నం పెడతాం. తెలుగుదేశం ప్రభుత్వం ఎప్పుడు వచ్చినా పేదవాళ్ళకి పండగే, పేదవాళ్ళకి అండగా తెలుగుదేశం పార్టీ రాబోయే పరిపాలన ఉంటుంది. ఈ అధికారం అనేది మాకు ఒక బాధ్యతగా భావిస్తాం. ఆ బాధ్యతని సవ్యంగా చేస్తాం.